నమస్తే, నేను మీ మధు. టీ ట్వంటీ ఫోర్ వ్యూవర్స్కి ఇంకొక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అదేంటంటే అంటే జిఎస్టీ టూ. ఇది సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ అంటే రేపటి నుంచి ఇంప్లిమెంట్ కాబోతుంది అన్నట్టు. సెవెంటీన్లో బిల్లు పాస్ అయింది. టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి మనకి జిఎస్టీ వేస్తూ ఉన్నారు. జిఎస్టీ దానికి అప్పుడు స్లాబ్స్ నాలుగు స్లాబ్లు ఉన్నాయి. Five percent, eighteen percent, twenty eight percent, forty percent ఈ స్లాబ్లు ఉన్నాయి. ఈ జిఎస్టీ టూలో ఏమవుతుంది అంటే మోస్ట్ ఆఫ్ the గూడ్స్కి ఆల్మోస్ట్ ఎయిటీన్ పర్సెంట్ ఉన్న వాటి చాలా వరకు అవి ఫైవ్ పర్సెంట్కి వచ్చినాయి. లెస్ దెన్ కొంచెం కొన్ని ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి కూడా ఇప్పుడు జీరోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. కొన్ని సిన్ గుడ్స్ అంటే like sugary items, aerated drinks, carbonated drinks, తర్వాత టొబాకో రిలేటెడ్ ప్రొడక్ట్స్, ఇట్లాంటి ఏదైతే సిన్ గుడ్స్ అనేసి అంటామో వాటిని ఫార్టీ పర్సెంట్ అంటే హైక్లోకి తీసుకెళ్ళడం జరిగింది అన్నట్టు. ఓవరాల్గా తీసుకునేది ఏంటంటే కన్జ్యూమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకునేది ఉంటే మనకి ఇప్పటిదాకా ఉన్న రేట్స్ హౌస్ హోల్డ్ గూడ్స్ కానివ్వండి, ఎగ్జాంపుల్ మనకి హౌస్ హోల్డ్ ఐటమ్స్ తీసుకునేది ఏంటంటే డే టు వాడేటువంటి మనకి ఏసీలు కానివ్వండి, వాషింగ్ మిషన్ కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఇట్లాంటి మైక్రోవేవ్ ఓవెన్స్ కానివ్వండి, ఇట్లాంటి అన్ని కొన్ని తగ్గుతాయి రేట్. ఫుడ్ రిలేటెడ్ వాటి అన్నిటికీ చాలా వాటికి రేట్స్ మొత్తం తగ్గిపోతూ ఉంటాయి, అది మనకి తెలుసు, అది కనపడతా ఉంది. తర్వాత కార్లు, ఈ కార్లలో మనకి different segments, small cars, medium cars, sedans, big cars ఈ తీసుకునేది ఉంటే based on the car small cars అయితే రేట్ ఇంపాక్ట్ బాగానే ఉంటుంది. పెద్ద కార్లు కూడా almost six to eight percent difference వస్తుంది, కొంతవరకు తగ్గుతుంది. ఇవన్నీ జిఎస్టీ టూలో వచ్చేటువంటి చేంజెస్ అన్నట్టు. ఇది ఏంటంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వన్ నేషన్ వన్ ట్యాక్స్ అన్నది ఇప్పుడు వచ్చింది, బాగానే ఉంది. ఇంతకు ముందు గతంలో మనకి ఈ ట్యాక్స్ వేసింది కూడా ఇప్పుడున్న ప్రభుత్వమే, ఇప్పుడున్న ప్రభుత్వమే ట్యాక్స్ వేసింది, జిఎస్టీ పెట్టింది, వ్యాట్ నుంచి జిఎస్టీ మారడం జరిగింది. ఆ జిఎస్టీ కోసం రకరకాల కన్సల్టేషన్ పేపర్లు, రకరకాల ఇష్యూస్ చేశారు, చాలా డిస్కషన్స్ అయినాయి, తీసుకొచ్చి పెట్టినంత వీళ్ళే. ఆ జిఎస్టీ పెట్టినప్పుడు ఏం చేస్తారు, కాంప్లైంట్స్ పెరుగుతుంది, రేట్లు ఒక స్టెబిలైజేషన్ వస్తుంది, మనకు అన్నీ జరుగుతాయి, ఎకానమీ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి పెంచుకుంటూ వచ్చారు. పెంచిన దాన్ని మనకి టూ థౌసండ్ ఎయిటీన్ మొదలు పెడితే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు మనం ఇప్పటిదాకా ఆ పెంచిన రేట్లే మనం జిఎస్టీ కట్టుకుంటూ వచ్చినాం. ఈ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనకి మనందరము దాంట్లో కట్టినాం. ఈ వచ్చిన డబ్బులంతా గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంది. ఇప్పుడు జిఎస్టీ టూ ఏమంటుంది, జిఎస్టీ టూ వల్ల రిఫార్మ్స్ వస్తాయి, పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు వాటన్నిటి రేట్లు తగ్గుతాయి, రేట్లు తగ్గడం వల్ల ఎకానమీకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, స్పెండ్ చేయడం వస్తుంది, జనాలు స్పెండ్ చేస్తారు, పబ్లిక్ స్పెండ్ చేయడం వల్ల ఎకానమీ ఇంప్రూవ్ అవుతారు అంటారు. అంటే మీకు ఏడు సంవత్సరాలు పట్టింది ఆ కాలం ఎకానమీ ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకోవడానికి. ఇన్ని సంవత్సరాలు మీరే గవర్నమెంట్లో ఉన్నారు, మీకున్న స్ట్రక్చర్స్ ఐఏఎస్ ఆఫీసర్లు అంత మొత్తం అంతా సేమ్ స్ట్రక్చరే కదా, అప్పుడు ఎందుకు జిఎస్టీలో ఇవన్నీ చేయలేకపోయారు, ఇప్పుడు జిఎస్టీ టూలో ఎందుకు చేంజ్ తీసుకొస్తారు? ఎన్ని సంవత్సరాలు మీకు అంటే మీకు అర్థమైందా, ఎన్ని సంవత్సరాలు గ్రోత్ లేదన్నది అర్థమవుతుందా? లేకపోతే ఇప్పుడు తీసుకొచ్చి రా ఇప్పుడు తీసుకోవడం అన్నది నిజమైన ఇండియన్ ఎకానమీలో ఇండియన్ హౌస్ హోల్డ్స్లలో ఈ రేటు మాత్రమే పనికొస్తాయని చెప్పి మీకు ఇన్ని సంవత్సరాల తర్వాత అర్థమైందా? అంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఏదైతే జిఎస్టీ తీసుకొచ్చారో ఇదంతా వ్యర్థమేనా అన్నది మనం చూసుకోవాల్సిన విషయం. ఇప్పుడు జిఎస్టీ టూలోకి వచ్చిన తర్వాత ఏమవుతారు అంటే ఈ తగ్గిన రేట్లలో ఏమవుతుంది అంటే lower middle class, middle class మనం ఎవరైతే మాట్లాడుతూ ఉంటామో లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్లో కూడా ఎవరైతే ఉంటారో వీళ్ళు స్పెండ్ చేయాలి అన్నది ఉద్దేశం. అంటే అంటే ఇప్పటిదాకా మీరు ఏదైతే కొంచెం ఆలోచించి ఆలోచించి ఖర్చులు పెడదాం అనుకున్నారో, ఈ రేట్లు ఎక్కువనే అనుకున్నారో మీరు ఆలోచించారు కదా. ఇప్పుడు టీవీకి పెద్ద టీవీకి అప్గ్రేడ్ కావాలనుకుంటే మీరు ఏమనుకున్నారు, ఎన్ని సంవత్సరాలు యాభై ఐదు ఇంచుల టీవీ నుంచి అరవై ఐదు ఇంచుల టీవీలో పోవాలంటే పలు పదిహేను ఇరవై వేలు పెట్ట కట్టాలి, ఎక్స్ట్రా కట్టాలి ఎందుకు అని చెప్పేసి అని ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీకి వచ్చినాం అనుకుందాం.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, ఈ రేటు తగ్గడం వల్ల ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ కాస్త సిక్స్టీ ఫైవ్ ఇంచెస్కి పోతుంది. ఇక్కడ ఏమైంది, మీ స్పెండింగ్ పెరిగింది అంతే. ఇప్పుడు ఏమైంది, మీరు ఇంతకుముందు యాభై వేలే ఖర్చు పెట్టేటోళ్ళు ఇప్పుడు ఈ రేటు తగ్గడం వల్ల ఏమైందంటే డెబ్బై ఐదు వేలు ఖర్చు పెడుతున్నారు. అంటే అడిషనల్గా మీరు ఒక ఇరవై ఐదు వేలు అడిషనల్గా ఖర్చు పెడతారు. ఇంతకుముందు జిఎస్టీలో ఉన్నప్పుడు ఏమైందంటే మీరు ఖర్చు పెట్టడానికి భయపడేవాళ్ళు, ఎందుకులే తలకాయ నొప్పి అని చెప్పేసి అని. ఇప్పుడు ఏమైందంటే మీకు తెలియకుండానే మీరు ఖర్చు పెడతారు. సో ఈ విషయంలో చాలామంది జాగ్రత్తగా ఉండాలి. రేటు తగ్గిన రేట్లు తగ్గినాయి అని చెప్పేసి అని అన్నెసరీ స్పెండింగ్లోకి వెళ్తారు. అంటే ఒక గూడు మనకి ఏదైనా ఒక అవసరం, కిచెన్లో మనకి ఏదైనా ఒక అవసరం లేదంటే కోడిగుడ్డు బాల్లో కొట్టడం కూడా జనాలు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న ఐస్ ఐటమ్స్ కొనుక్కుంటున్నారు. ఒక స్పూన్తో కత్తితో కొడితే కోడిగుడ్డు పగిలిపోతుంది, కానీ అట్లా చేయట్లేరు. కోడిగుడ్డు బట్ట పగల కొట్టడానికి కూడా ఒక ఎక్విప్మెంట్ దొరుకుతుంది, ఒక టూల్ దొరుకుతుంది, ఆ టూల్ కూడా కొనుక్కుంటున్నారు అమెజాన్లో. ఇది ఇట్లాంటివన్నీ ఏమైందంటే అన్నెసరీ స్పెండింగ్ కింద లెక్క అన్నట్టు. ఈ అన్నెసరీ స్పెండింగ్ వల్ల ఏమవుతుంది అంటే మీరు ఏదైతే డబ్బులు మిగులుతాయి అనుకున్నారో మన ఎకానమీ అంటే మన పర్సనల్ ఎకానమీ, మన వెల్త్, మన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఈ మాత్రం పోవడం గ్యారెంటీ అన్నట్టు. జిఎస్టీ టూ విషయంలో రేటు తగ్గిన సంతోషపడడం కన్నా మీరు ఆచి చూసి ఆలోచించుకొని ఇది అవసరం అనుకుంటే కొనుక్కోండి, అప్పుడు మీకు జిఎస్టీ యూజ్ అవుతుంది. జిఎస్టీ బిల్ తీసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఇంకోటి ఏమవుతుంది అంటే జిఎస్టీ రేటు తగ్గినంత మాత్రాన జిఎస్టీ రేటు మన గవర్నమెంట్కి వెళ్ళిపోద్దని కాదు. ఆ బిల్లు ఇవ్వకుండా వాడు ఏం చేస్తాడంటే జిఎస్టీ రేటు మన దగ్గర తీసుకుంటాడు, ఈ షాప్ వాడు జిఎస్టీ కట్టడు. సో దానివల్ల మనకు వచ్చిన లాభం అయితే ఏం లేదు, మనం ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తున్నాం యాజ్ ఎ కన్జ్యూమర్గా. మనం ఇక్కడ ఇన్సిస్ట్ చేయాల్సింది ఏంటంటే జిఎస్టీ బిల్లు ఇస్తేనే జిఎస్టీ అమౌంట్ కట్టండి, జిఎస్టీ బిల్లు ఇవ్వకపోతే చక్కగా రేటు డిస్కౌంట్ అడగండి. అది అది ఆ వర్తకుడు ఎవడైతే ఉంటాడో, ఆ బిజినెస్ మ్యాన్ ఎవరైతే ఉంటాడో వాడి ప్రాబ్లం, మనకు సంబంధం లేదు అవన్నీ. తర్వాత గవర్నమెంట్ చేసిన జిమ్మికి మీకు అర్థమై ఉండాలి ఇప్పటికీ. ఇంతకుముందు అదే జిఎస్టీ వాళ్ళే పెట్టారు, వాళ్ళే పెంచారు, ఇప్పుడు అదే జిఎస్టీ వాళ్ళు తగ్గించారు. సో పెద్ద జిఎస్టీ పండగ చేసుకోవడము, జిఎస్టీ వారోత్సవాలు చేసుకోవడం అనేది పెద్దగా ఏం అవసరం లేదు. ఇంకోటి ఏంటనేసి అంటే మనకి దీంట్లోనే పెట్రోల్ మీద పెట్రోల్ బాండ్స్ ఉన్నాయి. అంతకుముందు యూపీఏ గవర్నమెంట్ పెట్రోల్ బాండ్స్ తీసుకుంది, ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకుంది. ఆ అప్పు తీర్చేందుకు మనకి పెట్రోల్ బాండ్స్, పెట్రోల్ మీద పెట్రోల్ బాండ్స్ అప్పు తీర్చేందుకు మనము సెస్ చేస్తున్నాం అని చెప్పేసి అని గవర్నమెంట్ సెస్ చేసుకుంది అన్నట్టు. ఈ లక్ష కోట్ల అప్పుకి ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ అన్ని కలిపి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఆరు వరకు ఆ బాండ్స్కి ఉంది పీరియడ్. దానికి ఎంత అంటే నెలకి పదివేల కోట్ల రూపాయలు రీ రీఎంబర్ అంటే రీపేమెంట్ చేసుకోవాలన్నట్టు. అప్పుడు తీసుకున్న బాండ్స్కి రెండు వేల పద్నాలుగు వరకు తీసుకున్న బాండ్స్కి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు రీపేమెంట్ చేయాలి. దానికి నెల ఖర్చు ఎంత అంటే పదివేల కోట్ల రూపాయలు కట్టాలండి, సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి ఈ బాండ్స్ కోసము. సెస్ రూపకంగా మనకు వసూలు ఎంత ఉన్నాయండి అంటే దగ్గర దగ్గర మూడు లక్షల అరవై కో అరవై వేల కోట్ల రూపాయలు వసూలైనాయి అన్నట్టు. అంటే ఈ లక్ష ఇరవై వేల కోట్లకు గాను ప్రతి సంవత్సరము సెంట్రల్ గవర్నమెంట్ కేవలం పెట్రోలియం ప్రోడక్ట్ మీద మూడు లక్షల చిల్లర కోట్లు అట్లా వసూలు చేయడం జరిగింది. ప్రిన్సిపల్ అమౌంట్ కన్నా ఇంట్రెస్ట్ అమౌంట్ కన్నా డబుల్ వసూలు చేసింది. ఇప్పుడు ఇథనాల్ తీసుకొచ్చింది, ఇథనాల్ తీసుకొచ్చిన ప్రైస్ రిడక్షన్ కావాలి. ఇట్లా తీసుకున్నా కూడా పెట్రోల్ మీద ప్రైస్ తగ్గలేదు, ఈ పెట్రోల్ బాండ్ మీద కలెక్షన్ చేసుకునే అమౌంట్ మనకి రిటర్న్ రాలేదు. ఈ పీరియడ్లో కరస్పాండింగ్ పీరియడ్లో టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా మనకి జిఎస్టీలో మనం అనుకున్నాం కదా seventeen eight eighteen percent twenty eight percent ఇవన్నీ నాలుగు స్లాబులలో వసూలు చేశారు కదా. ఈ ఈ డబ్బులు అవి ఏమైనా ఎక్కడ పోయినాయో మనకు తెలియదు. అంటే మనకి యూజ్ అయినాయి కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ రావచ్చు, లేకపోతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ స్పెండేషన్ కావచ్చు. అది రియల్గా మనకి గ్రౌండ్లో కనపడుతుందా, రియల్గా చేంజ్ వచ్చిందా, ఎకానమీ ఇంప్రూవ్ అయిందా, ఎకానమీ మనది దూసుకుపోతుందా అని అంటే యావరేజ్గా మన ఎకానమీ వచ్చి six six point five percent కానీ అయితే పెద్ద గ్రోత్ ఏం లేదు. అంటే ఎయిట్ నైన్ పర్సెంట్కి గ్రోత్ అయితే పెద్దగా ఏం రాలేదు. కొంతమంది ఆర్గ్యూ చేస్తారు ఏంటంటే అంటే సెవెన్ పర్సెంట్ దాటింది అని చెప్పేసి అని. అదేమో ఓన్లీ జీ జీడిపి క్యాలిక్యులేషన్లో ఎకానమీ క్యాలిక్యులేషన్లో చేసినటువంటి ఫార్ములా కరెక్షన్ తప్ప real economic growth growth percentage తీసుకునేది ఉంటే, ఎకానమిస్ట్ పరంగా తీసుకునేది ఉంటే between six and six point seven మధ్యలో, six point one and six point seven మధ్యలో ఉండి ఉంటుంది. సో అంటే ఈ పెట్రోల్ మీద సెస్ కలెక్షన్లు కానివ్వండి, లేకపోతే ఇటు పక్కన మనం చూస్తున్నటువంటి ఏదైతే ఈ జిఎస్టీ మీద కలెక్షన్ కానీ అనుకున్న ప్రకారం కానివ్వండి అనుకున్నంత ఇంపాక్ట్ లేదు అని గవర్నమెంట్ ఒక ఆరేడు సంవత్సరాల తర్వాత మెల్లగా తెలుసుకొని దానివల్ల యూజ్ ఏం లేదు, ప్రజలకు పెద్దగా ఏం స్పెండింగ్ పవర్ లేదు, స్పెండింగ్ పర్చేజ్ ప్యారిటీ పెరగట్లేదు అని చెప్పి అర్థమయ్యి ఇప్పుడు మనకి జిఎస్టీ రేట్లను తగ్గించేసుకొని ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి, ఫైవ్ పర్సెంట్ జీరో పర్సెంట్కి, కొన్నింటిని ఫార్టీ పర్సెంట్కి, కొన్నింటి డే టు డే వాడే వాటిలో వాటన్నిటికి ఆల్మోస్ట్ జీరోకి ఫైవ్ పర్సెంట్ తీసుకురావడం జరిగింది అన్నట్టు. ఇది ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ ఖర్చు పెడతారు, ప్రజలు ఖర్చు పెడతారు, ఖర్చు పెడితే ఎకానమీ పెరుగుతుంది అన్న ఆలోచన. దీనికి ఏంది, ఒక దశాబ్ద కాలం దాటిపోయింది ఆల్రెడీ ఈ గవర్నమెంట్కి వచ్చేసి, అంటే మోడీ గవర్నమెంట్ మన సెంట్రల్ గవర్నమెంట్ ఉండి తీసుకునేది ఒక దశాబ్ద కాలం దాటిపోయింది. సో మీరు మీ దగ్గర ఉన్న డబ్బుల్ని జాగ్రత్త చేసుకోండి, అవసరం అనుకుంటేనే ఖర్చు పెట్టండి, అవసరం అనుకున్న ప్రోడక్ట్ మాత్రమే కొనుక్కోండి. ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు జిఎస్టీ బిల్ని ఇన్సిస్ట్ చేయండి, జిఎస్టీ బిల్ ఉంటేనే తీసుకోండి. కాంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను.